మరి అసలు ఈ బొప్పాయి తోటని ఎలా నాటాలి? ఎలా చెట్టుని నాటారు మీరు ఇక్కడ?
ఈ ఒక హాఫ్ ఎకరాలో ఒక ఐదు ట్రాక్టర్లో పశువుల పేడ వేయాలి. పేడ వేసేసి ప్లవ్ వేసి దున్నాలి. దున్ని పేడ వేసిన తర్వాత ట్రాక్టర్తో బోజలు నూకాలి. బోజలు నూకి ఈ డ్రిప్ పరిసి మల్సింగ్ పేపర్ వేసి నీళ్ళు అయితే ఏడబడతాయో ఆడ పెట్టేసేయాలి, మొక్కలు పెట్టాలి.
ఓకే. అంటే ఇప్పుడు ఆ చెట్లన్నీ నాటడానికి మీకు ఎంతమంది అవసరం ఉంటారు కూలీలు?
మేము మా బాబు, నేను, మా భార్య ముగ్గురమే నాటినాం.
అంటే మీరు ముగ్గురే వ్యవసాయ క్షేత్రంలో పనిచేస్తారా?
మేము ముగ్గురమే చేస్తాం, ఎవరు ఏం పెట్టుకోము మేము
ఇదంతా మీరే ఎలా మెయింటైన్ చేస్తున్నారండి?
చేస్తాం. ఏం ఇక మాకు చిన్నప్పటి నుంచి అలవాటు ఉంది, ఇక మేము ఏదైనా మేమే చేసుకుంటాం.
ఆహా! ఇప్పుడు అంటే పప్పాయ అనేది మార్కెట్లో మంచిగా ఉందా? దాని రేటు ఎట్లా ఉంది?
ఉన్నది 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 ముప్పై నుంచి నలభై రూపాయలు ఉంది.
కమర్షియల్గా మంచిగానే ఉందా? ఓకే. ఇప్పుడు మీరు అంటే మీకు ఎంత రావచ్చు ఒక అంచనా ఫైనాన్షియల్గా, అంటే మార్కెట్ రేట్స్?
ఇది అయిపోయే వరకు ఒక లక్ష లక్ష యాభై వేలు వస్తుంది హాఫ్ ఎకరాలో.
సూపర్ అసలు. ఓ సూపర్. మరి మళ్ళీ మీరు వేస్తారా ఇదే? కా
మళ్ళీ ఇందు ఇందులో వేయొద్దు ఒక సంవత్సరం దానిక, మళ్ళీ రెండు సంవత్సరాల దానికి వేయొద్దు. వేసిన దాంట్లో వేయొద్దు, వేరే చోట్ల వేయాలి.
ఓకే. ఎందుకు అట్లాగా?
వేసిన అడుగులో ఏదైనా వేయొద్దు. ఇప్పుడు టమాటా పెట్టిన దగ్గర టమాటా వేయొద్దు, మళ్ళీ వేరే మారవాలి, మారుస్తూ ఉండాలి, రొటేట్ చేస్తుండాలి.
మారుస్తూ ఉండాలి, రొటేట్ చేస్తూ ఉండాలి.
ఇది పెట్టిన దాంట్లో మళ్ళీ ఒక రెండు సంవత్సరాల దానికి మళ్ళీ పెట్టొద్దు.
రెండు సంవత్సరాలు అంటే చాలా టైం పడుతుంది కదా.
ఒక సొర ఒక సొర తీసుకుంటే పది సంవత్సరాలు ఏడు సంవత్సరాలు వేయొద్దు.
అదేంటి?
సొర పెడితే మళ్ళీ రాదు.
ఓకే.
సొరకాయలు పెట్టిన జాగలో ఏడు సంవత్సరాల నుంచి పది సంవత్సరాల దాకా పెడితే మళ్ళీ రావు. వస్తాయి, చెట్లు పెరుగుతాయి, కాయలన్నీ చచ్చిపోతాయి. ఆ సొర మంచి రాజేంద్ర నగర్లో డాక్టర్లను కూడా అడిగినాము, ఏంది శాస్త్రవేత్తలను కూడా అడిగినాము, దీన్ని ఎందుకు అనుకుంటలేరు మీరంటే దాన్ని సరిగ్గా ఎవరు ఏ డాక్టర్ కూడా ఇంతవరకు మాకు చెప్పలే.
ఓకే. మరి organic వేలో అంటే ఇంకా కష్టమేమో కదా.
organic లో organic లో పండిస్తాము. ఈ పెట్టిన జాగాలో ఏదైనా పెట్టొద్దు. ఎందుకంటే నేను organic చేయకముందు మేము పెట్టాము, రెండు వేల పన్నెండులో పెట్టినాము సొర. రెండు వేల పన్నెండులో పెట్టి మళ్ళీ మేము ఒక ఏడేళ్ళ తర్వాత పెడితే మళ్ళీ ఏం రాయలే, కాయనే కాయలే, చెట్టు పందిరెక్కినాక చనిపోయింది.
అరే ఓకే.
పందిరెక్కినాక చనిపోయింది. అంటే మేము డాక్టర్లను అడిగినాము ఇట్లా చనిపోయింది ఏంటంటే ఏం కాదు అది ఇది అన్నారు, కానీ వాళ్ళు ఏం రాలేదు అవి.